హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి అక్షరంతో మీ ముందుకు వచ్చాను. ఈ తెలుగు లెటర్స్ రాసేటప్పుడు మొట్టమొదటిగా సెంటర్ పాయింట్ ఏదైతే ఉందో ఈ యొక్క అక్షరాలను మనం కేటాయించుకోవడానికి ఆరు కొలతలు ఉన్నాయని చెప్తూ ఉన్నాను. బోర్డుకి సెంటర్ భాగంలో ఒక మార్కింగ్ పెట్టుకుని దానికి పైన మూడు భాగాలు, క్రింద మూడు భాగాలు కేటాయించుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న ఈ భాగాలు ఏవైతే ఉన్నాయో వాటిని పెన్సిల్ సహాయంతో లైన్స్ గీయాలి. తెలుగు అక్షరాలకి పొట్ట భాగం ఉంటుంది కాబట్టి ఆ పొట్ట భాగానికి ఒక లైన్ గీసుకుని పై ఒత్తులకి ఒక లైను మనము గీసుకోవాలి. ఈ ఆరు భాగాలు అక్షరం యొక్క లోపడి ఒత్తులు అన్నీ కూడా ఈ ఆరు భాగాల్లోనే ఇమిడిపోతాయి. కనుక కింద రెండు లైన్లు పొట్ట భాగం అనుకుంటే ఇప్పుడు బోర్డరు గీస్తూ ఉన్నాను. ఈ బార్డర్కి కొంత భాగాన్ని విడిచిపెట్టుకుని అలాగే చుట్టూ కూడా బార్డర్ ఉంటే బాగుంటుంది కనుక ముందు చుట్టూ బార్డర్ లైన్కి మార్కింగ్ పెట్టుకుని తదుపరి అక్షరానికి బార్డర్కి మధ్యలో ఒక గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్ విడిచిపెట్టుకోవాలి. ఈ యొక్క భూ అనే అక్షరాన్ని రాస్తూ ఉన్నాను. దానికి పొడవు వెడల్పు సమానంగా కొలత వేస్తూ ఉన్నాను. అంటే వెడల్పు ఆరు భాగాలైతే పొడవు కూడా ఆరు భాగాలుగా గుర్తించాను. ఆరు సెంటీమీటర్లు అనుకుంటే అక్షరం ఈ యొక్క ఒత్తుకి మూడు సెంటీమీటర్లు కేటాయించాను. అలాగే ఊకారానికి కూడా ఆరు భాగాల్లో మూడు మూడు భాగాలుగా ఒత్తిడికి కేటాయించడం జరిగింది. మధ్యలో కూడా రెండు లైన్లు ఉన్నాయి అనుకోవాలి. పైన రెండు లైన్లు, కింద రెండు లైన్లు ఉన్నాయి అనుకోవాలి. అలాగే ఈ అక్షరం రాసేటప్పుడు సెంటర్ భాగాన్ని గుర్తుపెట్టుకుని ఒక ప్రక్క మొదలుపెట్టి సెంటర్ భాగం వచ్చేటట్టు చూసుకోవాలి.
ఈ భూ అనే అక్షరానికి మొట్టమొదటిగా మధ్యలో రెండు లైన్లు ఉన్నాయి చూడండి. ఆ రెండు లైన్లోనే ఈ అక్షరం త్రెప్పగలగాలి. అప్పుడే రౌండ్ లెటర్కి అందంగా ఉంటుంది. చూడండి, ఒక ప్రక్క భాగం అంతా సెంటర్కి వచ్చేటట్లు మనము కేటాయించుకోవాలి. ఈ అక్షరము పొడవు వెడల్పు సమాన కొలత కాబట్టి రౌండ్ లెటర్స్కి గుండ్రంగా అందంగా ఈ యొక్క భూ అక్షరము రాస్తూ ఉన్నాను. మధ్య లైన్కి వచ్చింది చూడండి. ఇప్పుడు ఈ లైన్కి ఆ ఒత్తు సరిపెట్టేటట్లు మనము ఏ భాగానికి ఆ భాగమే లైన్లు తేడా రాకుండా మనము sketch గీసుకోవాలి. ఈ భూ అక్షరానికి నేను ఇక్కడ కొలత ఏదైతే ఉందో ఆ కొలతను బట్టి పొడవు వెడల్పులు సమానం చేసి పొడవు ఆరు సెంటీమీటర్లు అనుకుంటే వెడల్పు కూడా ఆరు సెంటీమీటర్లు పెట్టి ఈ అక్షరాన్ని రాస్తూ ఉన్నాను. కింద లైన్లు తప్పిపోకుండా ఒత్తు ఆ క్రింద లైన్కి వచ్చేటట్లు మనము సరిపెట్టగలగాలి. చిన్న ఒత్తే కదా అని మనం చిన్న ఒత్తుతో సరిపెడితే అక్షరానికి అందంగా కనిపించదు. కనుక ఈ భూ అక్షరాన్ని నేను డార్క్ చేస్తూ ఉన్నాను. భ అనే అక్షరాన్ని డార్క్ చేస్తూ ఉన్నాను. మీరు కూడా ఈ విధంగా లైన్స్ గీసుకుని ఈ తెలుగు అక్షరాలు రాస్తూ ప్రాక్టీస్ చేస్తే మీరు కూడా మంచి రౌండింగ్ రౌండ్ లెటరు రాయడానికి అవకాశం ఉంటుంది. ప్రాక్టీస్ చేస్తూ ఈ అక్షరాలు మనం నేర్చుకోగలగాలి. ఈ ఒత్తు భాగం ఏదైతే ఉందో అది అక్షరంలో సగభాగం అని చెప్పాను. పై లైను తప్పిపోకుండా సమానంగా చూసుకుని రాయగలగాలి.
ఈ ప్రక్క గోడ పై గోడ కంటే కొద్దిగా తక్కువ చేసి రాస్తే అందంగా కనిపిస్తుంది. ఈ ఆకారం ఏదైతే ఉందో అది అది కూడా అక్షరములో సగభాగమే. ఈ రౌండు క్రిందికి దిగకుండా మనము ఆ పొట్ట భాగానికి వచ్చేసరికి పూర్తి చేయగలగాలి. అప్పుడే అక్షరము అందంగా కనిపిస్తుంది. కొంతమంది క్రిందికి దింపుతారు, కానీ అలా క్రిందికి రాయకుండా ఇక్కడే పూర్తి చేసేటట్లు మనము ఈ అక్షరాన్ని రాయగలగాలి. Thank you friends, thank you all of you. Please subscribe, like and share. God bless you.